Ram Talkకి తిరిగి స్వాగతం. తెలంగాణ ఎన్నికల్లో congress పిల్లి మొగ్గలేస్తా ఉంది అభ్యర్థుల ఎన్నికల్లో. ఎందుకనంటే మరి గెలిచిన ధీమానో కాకపోతే కాంగ్రెస్కున్నటువంటి సహజ ధోరణి వైఖరి వలనో తెలియదు, కానీ congress పిల్లి మొగ్గలైతే వేస్తూ ఉంది అభ్యర్థుల ప్రకటనలో. మరి అసెంబ్లీ ఉన్నప్పుడు జోరు ఇప్పుడైతే నాకు కనపట్ల congress. ఏంటి అసలు ఇంతవరకు అభ్యర్థులు ప్రకటించలేకపోయారు? ఎంత ఇదండి, ఇంత దారుణం వాళ్ళకి. ఎంత అసలు ఎప్పటికీ అభ్యర్థులు ప్రకటిస్తారో మొత్తం కంప్లీట్గా చెప్పలేకపోతున్నారు ఇప్పటికి. ఇంకా ముగ్గురు ఉన్నారనుకుంటాను. ఖమ్మం, వరంగల్ వచ్చింది, ఇంకొకటి ఖమ్మం, ఇంకొకటి హైదరాబాదు, మూడోది మూడు నియోజకవర్గాలు ఇప్పటికి కూడా ఇంతవరకు కరీంనగర్, ఈ మూడు నియోజకవర్గాలు ఇంతవరకు క్యాండిడేట్స్ నిర్ణయించుకోవాలి. రెండో వైపు bjp దూసుకుపోతా ఉంది, వాళ్ళ అభ్యర్థులు ప్రచారంలో అద్భుతంగా దూసుకుపోతా ఉన్నారు అందరూ. ఎవరినైనా తీసుకోండి, bjp అభ్యర్థులు ప్రచారంలో ఇప్పటికే సగం కాన్స్టిట్యున్సీ కవర్ చేశారు. కానీ congress అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితిలో ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో ఉంది. ఇది congress పరిస్థితి. ఒకవైపు ఇలా ఉంటే రెండో వైపు ఏంది, ప్రకటించిన అభ్యర్థుల మీద చాలా గొడవలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎస్సీలకు ఇచ్చింది మూడండి, తెలంగాణలో ఉన్నదే మూడు: నాగర్ కర్నూల్, వరంగల్, పెద్దపల్లి. మూడు ప్రాంతాల్లో మూడు ఉన్నాయి. సో ఇందుట్లో ఇప్పటికి కూడా వాళ్ళ ముగ్గురు ఇప్పుడు క్యాండిడేట్లు అయితే ముగ్గురిని ప్రకటించింది congress. ఇక్కడ ఇంత వ్యతిరేకత ఎప్పుడు నేను చూడలేదు. ఏంటనంటే ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఎవరికి ఇచ్చారో అభ్యర్థులను చూస్తే, ఎందుకంటే అదవరకు లేదు కానీ తెలంగాణలో పర్టికులర్గా ఇది బాగా ఉంది. మాల మాదిగ వర్గీకరణ దీంతో ఎవరికి అన్యాయం చేయకూడదు అనేటువంటి భావన వాళ్ళల్లో ఒకరికొకరు ఆ అవేర్నెస్ ఉంది. కానీ అది తెలియదా congress కంటే తెలుసు. అయినా ఎవరికి ఇచ్చారంటే అతిపెద్ద వర్గీకరణలో సామాజిక వర్గమైన మాదిగలకి మొండి చేయి చూపించింది. రెండు మాలలకి ఇచ్చింది. ఒకటేమో బైండ్ల ఉపకులం, మాదిగల్లో అది సపరేట్ కులం, కడియం శ్రీహరికి ఇచ్చింది. సో వాళ్ళు 1% కూడా ఉండరు. సో మీకు మిగతా ప్రధానమైనటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని విస్మరించటం అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకు ఈ congress పనిచేసింది? ఎందుకంటే ఏం చెప్పాలంటే మనము ఈ లెక్కలు చూసుకున్నప్పుడు తెలంగాణలో ఎలా ఉంది అది వచ్చే ముందు నేను అసలు ఏం జరిగిందో చూద్దాం. ఈ మూడు నియోజకవర్గాల్లో మూడేనండి. ఒకటి నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్లో భాగం.
అక్కడ మీకు దాదాపుగా ఉమ్మడి మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ చూసేటట్టయితే మాదిగలు 73.64% ఒకనాటి లెక్కలు ఇవి, ఇంకా ఇప్పటికే పెద్ద తేడా ఉండదు. మాలలు 16.54%, చాలా. మిగతా వాళ్ళు ఇంకా ఉపకులాలు ఏదో ఉండుంటాయి. సో కాబట్టి అసలు మాలలు లేని చోట మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్లో మీకు మాలలకి సీట్ ఇచ్చారు. ఎవరికి? మల్లు రవికి సీట్ ఇచ్చారు. అంటే ఈ విషయాన్ని మరి ఏం చేశారో నాకు తెలియదు, కానీ మొత్తం మీద congress సహజ ఎవరైతే లాబీ చేస్తారో వాళ్ళకి ఇస్తారు. క్లియర్గా అది అర్థమైపోయింది. సో ఎందుకనంటే ఇంత తేడా, ఇంత గుంపగుత్తగా ఎస్సీల్లో అందరూ ఎక్కువ భాగం 75% మాదిగలు ఉన్న చోట మాలలకు సీట్ ఇచ్చారు. మాదిగలకు అభ్యర్థి సరైన వాళ్ళు లేరా, లాబీ చేసుకునే వాళ్ళు లేరా అంటే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ చిన్న స్థాయి వ్యక్తి కాదు. ఏఐసిసి కార్యదర్శిగా ఉన్న సంపత్ కుమార్కి సీట్ ఇవ్వకుండా మల్లు రవికి నాగర్ కర్నూలులో సీట్ ఇచ్చారండి. ఏమనుకోవాలి వీళ్ళని? అదే పెద్దపల్లి చూసుకోండి, పెద్దపల్లి కూడా అక్కడున్న సిట్టింగు ఆయన ట్రై చేసినట్టున్నాడు. చాలామంది ఉన్నారు అక్కడ, చాలామంది ట్రై చేశారు మాదిగలు, వాళ్ళకి ఇవ్వాల. మాలకు సంబంధించినటువంటి గడ్డం వివేక్ వెంకటస్వామి మీకు తెలుసు కదా, వాళ్ళ ఫ్యామిలీ చరిత్ర అంతా, వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు వంశీచంద్కి, అక్కడ అన్యాయం చేశారు. సరే, మూడోదన్నా వరంగల్ది నాంచి నాంచి చివరికి ఇచ్చారని చూసుకుంటే ఎవరికి ఇచ్చారయ్యా వరంగల్లో అంటే, వరంగల్లో కడియం శ్రీహరి కూతురు కావ్య, ఆవిడ ముందుగా బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించారు. ఆవిడ దాన్ని రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరి congress నుంచి అభ్యర్థిగా ప్రకటించారు. సరే, ఇవన్నీ వాళ్ళ రాజకీయాల్లో కామను, విలువలు ఎక్కడున్నాయని అనుకుందాం అనుకుంటే కనీసం ఆవిడ సామాజిక వర్గం కూడా కాదు కదా. ఏదైతే మేజర్గా ఎస్సీల్లో ఉన్నటువంటి వరంగల్ చూద్దాం ఎట్లా ఉందో స్టాటిస్టిక్స్. 72.23% మాదిగలు, 18.27% మాలలు. ఇక్కడ వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఉపకులం ఒక 1% ఉన్నటువంటి కడియం శ్రీహరి కూతురికి కావ్యకి ఇచ్చారు. మరి ఏమిటి వీళ్ళ మొదటి రెండు అంటే కనీసం పెద్ద లాబీ చేసుకొని వాళ్ళు తెచ్చుకున్నారు అనుకుందాం. మూడోది వరంగల్, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఇవ్వచ్చు పసునూరు దయాకర్, ఆయన మాదిగా. మరి కడియం కావ్య ఏ విధంగా వీళ్ళకి బెనిఫిట్ అవుతుందని చెప్పి అనుకున్నారు అంటే వీళ్ళందరూ నాకు ఒక్కటే అనిపించిందండి, రెండు కారణాలు. ఒకటి, ఎస్సీలైనా ఎస్సీ ఒక్కరే ఓటేస్తే గెలవరు, అందరూ వేస్తే గెలుస్తారు. ఇవాళ మాకు హవా ఉంది, కాంగ్రెస్కి హవా ఉంది తెలంగాణలో, కాబట్టి క్యాండిడేట్ ముఖ్యం కాదు, ఎవరిని పెట్టినా గెలిపించుకోగలం అనేటువంటి ధీమా, గర్వం, అహంకారం కాంగ్రెస్లో వచ్చిందా?
అవుననే సమాధానం వస్తుంది. లేకపోతే ఇదేంటండి నాకు అర్థం కాదు. ఒకసారి మీరు తెలంగాణలో చూడండి, నేను స్లైడ్ ఇచ్చాను మీకు. తెలంగాణ ఎస్సీ జనాభాలో ఎవరెంత చూసుకునేటట్టయితే అసలు ఎక్కడ వాళ్ళు అన్ని చోట్ల మాదిగలే నెంబర్ 1 అండి. కొన్ని చోట్ల అయితే ఓవర్ వెల్లింగ్. ఆదిలాబాద్ చూశారు కదా, రెండు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. మాదిగలు మాలలు కాకుండా వేరే వాళ్ళు కూడా గణనీయంగా ఉన్నారు. ఆదిలాబాద్లో 32, 31 వీళ్ళు. నిజామాబాద్లో 50% మాదిగలు అయితే 42.46 మాలలు. కరీంనగర్లో 58.93 అంటే దాదాపు 59%, మాలలు 28%. మెదక్ 55, 34, హైదరాబాద్ 52, 37. హైదరాబాద్ అంటే తక్కువ ఉన్నారు, ఇటు ఉన్న వాళ్ళు లెక్క. రంగారెడ్డి 59, 28, మహబూబ్ నగర్ 73.64, 16.54, నల్గొండ 69, 67, 23, 07, వరంగల్ 72, 18, 23, ఖమ్మం 56, 38. ఇదండి లెక్క. ఇప్పుడు చెప్పండి, వాడి మందకృష్ణ మాదిగ అనటంలో తప్పు ఎక్కడుందో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తం తెలంగాణ జనాభాలో 68% మాదిగలండి. 60% మాదిగలు, 28% మాలలు. అయినా కూడా వాళ్ళు ఏదైతే వర్గీకరణ కోరుకోవటానికి ఉద్యోగాల్లో ఎక్కువ మాలలన్నీ కొట్టేశారని చెప్పి మాకు అన్యాయం జరిగిందని బాధపడుతున్నారో, రాజకీయంగా కూడా అదే జరుగుతూ ఉంది. వాళ్ళకి అన్యాయం జరుగుతూనే ఉంది రాజకీయంగా కూడా. సో అని ఎవరికి మేలు చేశారు? బీసీలకు కూడా అంతే, రెండో రెండు సీట్లు ఇచ్చారు. సో congress అభ్యర్థుల సెలక్షన్ చూసేటట్టయితే మొదట్లో ప్రతి వాళ్ళు 9, 10 వస్తాయని చెప్పి అంచనా వేశారు. మరి ఈ అభ్యర్థులు సెలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం మళ్ళా కనుక ఇప్పుడు ఒపీనియన్ పోల్ తీస్తే మారే అవకాశం ఉంది congressకి. ఖచ్చితంగా అభ్యర్థులు దీంట్లో చూసినప్పుడు bjpకి చాలా అడ్వాంటేజ్ కనపడతా ఉంది ఇప్పటివరకు. నాకు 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 ఉన్న అంచనా ప్రకారంగా అయితే మాత్రం ఎంత త్వరగా congress మీద అనుకూలత ప్రజల్లో వచ్చిందో అంత త్వరగా త్వరగా వ్యతిరేకత కూడా congress మీద పెరుగుతూ ఉంది. స్వయంకృత అపరాధం ఎవరో చేసుకుంటారు కదా, అది వాళ్ళ సహజం. congress సంగతి తెలిసిన వాళ్ళు ఎవరో కూడా అది దానికి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజుకి అభ్యర్థులు ప్రకటించలేని పరిస్థితిలో రూలింగ్ పార్టీ అయి ఉండి ఉంది అక్కడ. సో కాబట్టి అది సామాజిక న్యాయం కూడా చేయనటువంటి congressకి మరి తెలంగాణ ప్రజలు పట్టం కడతారా లేక మరి bjpకి పట్టం కడతారో మనం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది అసలు పోటీలోనే లేదు. సో కాబట్టి bjpకి అనుకోకుండా కలిసి వచ్చిన అదృష్టం ఒకటి, వాళ్ళకి బేసికల్గా ఫేవరబుల్గా ఉంది సిచ్యుయేషను. రెండోది, congress చేస్తున్నటువంటి తప్పుల వలన కూడా వాళ్ళకి కలిసి వచ్చే అదృష్టం కనపడతా ఉంది. చూద్దాం, ఇంకా ముందు ముందు డెవలప్మెంట్స్ వచ్చేదాన్ని బట్టి మరిన్ని వివరాలతోటి వీడియోలతోటి మేము ముందుకు వస్తాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.